అప్పుడే చాలా ఫాస్ట్గా వచ్చాం.
ఈడెవడు రాబాయ్ చెప్పులు సీట్లో పెట్టి డిక్కీలో వాడుకొని వచ్చిండు.
మళ్ళీ పెళ్ళి మ్యారేజ్ బ్యూరో. చిలిపి జారకమ్మా, మళ్ళీ పెళ్ళి మ్యారేజ్ బ్యూరో ఇదేనా?
లే బోర్డు గీడ పెట్టి పక్కగాలి ఆఫీస్ పెట్టినాం.
ఇదే ఆఫీస్, లోపలికి రండి.
లేడీస్ బాగా చెప్పారు. ఆగండి, మీకు ఎన్టీ రామారావు తెలుసా?
లోపలికి రండి సార్, మాట్లాడుకుందాం.
నా ఎన్టీ రామారావు తెలిసైతే వస్తా.
జూనియరా సీనియరా?
దాన వీర శూర కర్ణ తెలుసా?
తెలుసండి.
అయితే పదండి.
రండి sir.
Please take your seat sir.
ఇక్కడ కూర్చోరి.
Thanks. అయ్యి బాబోయ్,
అరే
ఏంటి మీరందరూ కింద కూర్చున్నారంటే సోఫాలో కూర్చోండి, మెత్తగా ఉంది.
ఎక్కడ రాబోయ్?
చెప్పండి సార్, ఏం కావాలి?
శ్రీమిత్రలో పార్ట్నర్షిప్ కావాలి, చౌదరితో చెప్పి ఇప్పిస్తారా? లేకపోతే ఏంటండి ఇక్కడికి ఎందుకు వస్తారు? నాకు బుజ్జి బుల్లి పెళ్ళం కావాలి.
ఏంటి రెండో పెళ్ళికేగా?
కాదు, మూడో పెళ్ళి.
మూడోదా? మరి మొదటిద్దరు?
మొదటి పెళ్ళం డ్రైవర్తో లేచిపోయింది, రెండో పెళ్ళం కూడా సేమ్ డ్రైవర్తో లేచిపోయింది.
మరి రెండోదో? అబ్బో
అదేంటి సార్, మొదటి పెళ్ళాం లేపుకెళ్ళా కూడా మళ్ళీ వాడినే పనిలో ఎందుకు పెట్టుకున్నారు?
రెండో దాన్ని తీసుకెళ్ళిన తర్వాత తెలిసింది మొదటి దాన్ని కూడా ఆడే తీసుకెళ్ళాడని.
అవ్వన్నా, ఇప్పుడు చేసుకునే పోరిని గీళ్ళు లేపుకోవడం గ్యారంటీ ఏంది?
ఆ ఛాన్స్ ఇవ్వను. వెయిట్ వెయిట్, మీ అందరికి నేను ఈస్ట్ వెస్ట్ చూపిస్తా. ఇదిగో తీసుకోండి. ఫ్రీ.
సార్, మీకు ఎలాంటి అమ్మాయి కావాలి, ఎలా ఉండాలి?
మీరేం కష్టపడద్దు, నాకు కావాల్సిన అమ్మాయి నేను సెలెక్ట్ చేసుకున్నాను. జస్ట్ మీరు సెలెక్ట్ చేసి పెళ్లి చేస్తే చాలు. Driver photo
Aishwarya.
పిల్లకి మొన్ననే కదరా బాయ్ పెళ్ళయింది.
అయింది కాబట్టి మీ దగ్గరకు వచ్చా, లేకపోతే నేనే బాంబే వెళ్ళి ఒప్పించాడు కదా.
అదేంటండి, మేము మాత్రం ఎలా మాట్లాడతాం?
మళ్ళీ పెళ్ళని బోర్డు ఎందుకు పెట్టారు?
మా కాన్సెప్ట్ అది కాదండి.
నా కాన్సెప్ట్ ఇదే. అభిషేక్ ని లేపేస్తారు, ఐశ్వర్యాన్ని ఒప్పిస్తారు, అమితాబ్ బచ్చన్ మెప్పిస్తారు. మీరే డిసైడ్ చేసుకోండి. ఆడిద్దరు లీడ్ చేసేయండి, మా ఇద్దరిని కలిపి పెళ్లి చేసేయండి. ఏది దొరికింది. ఇదిగో
అయ్యో అది కాదండి.
చెక్కు తీసుకోండి, డబ్బులు డ్రా చేసుకోండి, నా పెళ్లి చేసుకోండి. పని జరిగిపోవాలా. డ్రైవర్ మా పదా.
బాగానే కొడుతున్నాడు.
ఏమండి, ఇది గోపాలరావు గారిలేనా?
ఏ గోపాలరావు గారండి?
ఏ గోపాలరావు?
అయితే ఇదండి.
ఓకే, గోపిని కలవాలి.
ఏమండి ఎవరిని కలవడానికి? ఓ వెళ్ళండి బాబు, క్లోజ్ ఫ్రెండ్స్ అనుకుంటా. గోపి అంట.
ఓయ్,
నువ్వు కాదు బాబు, వెళ్ళు సచ్చినాడు.
సుజాత, సుజాత, బయటికి రా. ఈరోజు వ్యాలంటైన్స్ డే, అంటే ప్రేమికుల రోజు. ఈ ప్రేమికుల రోజు మన హ్యాపీ డేస్ గా ఎంజాయ్ చేయాలి. మైనే ప్యార్ కే సినిమాలో సల్మాన్ ఖాన్, భాగ్యశ్రీ అంత గొప్పగా ఉండాలి. నువ్వు మూకీ సినిమాలో సైలెంట్ గా ఉండకు. టాకీ సినిమాలో బయటకు వచ్చి మన ప్రేమ గురించి పేజీలు పేజీలు డైలాగులు మాట్లాడాలి. రా, బయటికి రా.
రే, ఎవడ్రా నువ్వు?
నువ్వు ఊ అంటే నీ అల్లుడిని, కాదంటే నీ పాలెటి యముణ్ణి.
నువ్వు రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నావు.
ఆల్రెడీ రాంగ్ అడ్రస్కి వెళ్ళే వచ్చాను. ఇది పర్ఫెక్ట్ అడ్రస్. కావాల్సిన అడ్రస్ చెప్తాను వినుకో. నీ పేరు A Gopalarao, plot number 12, road number 36, Banjara Hills. మీ అమ్మాయి పేరు ఏ సుజాత, ప్రేమించిన వాడి పేరు బి ప్రసాద్. అంటే ఎవరు అనుకుంటారేమో, నేనే. మీరు గుర్తిస్తే హ్యాపీగా ఫీల్ అవుతా, ఓకే అంటే సలాం చేస్తా. ఈ డీటెయిల్స్ అలా ఇంకేదైనా చెప్పాలా?
చాలు చాలు, కన్ఫర్మ్గా నీకు మెంటల్ ప్రాబ్లం ఉంది.
మీ అమ్మాయి మీద మీకున్న నమ్మకం మీ చేత అలా మాట్లాడేస్తుంది. కానీ నేను ఎంత దూరం నాకే తెలీదు.
నాకు తెలుసు.
మీ పెద్దోళ్ళు ఉన్నారే, ఎప్పటికీ చిన్నపిల్లలు మనసు అర్థం చేసుకోరు. మీ అమ్మాయి డీటెయిల్స్ కూడా చెప్తాను వినండి. మీ అమ్మాయి పుట్టింది 10వ తారీఖుని, ప్రేమలో పడింది 20వ తారీఖుని. మీ అమ్మాయి హైట్ 5'6", వెయిట్ 50. కరెక్ట్గా చెప్పానా?
అది నువ్వేంటి, కళ్ళున్న వాడెవడైనా చెప్తాడు.
కళ్ళున్నవాడు కాదు మిస్టర్ గోపి ఎల్లార్, కావాల్సిన వాడే చెప్తాడు. మీరంతా అడ్డొచ్చినా చివరికి గెలిచేది ప్రేమే, ప్రేమే. మామా చూడు, నా లవ్ స్టోరీకి మీరు విలన్ అయితే నేను హీరోని. హీరో మొదట్లో ఓడిపోయినా చివరికి గెలుస్తాడు, విలన్ మొదట్లో గెలిచినా చివరికి ఓడిపోతాడు. గుర్తుపెట్టుకో. కాస్త హిస్టరీ కోసం కొంచెం బ్యాక్ వెళ్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రేమికులు మారారు కానీ ప్రేమ మారలేదు మిస్టర్ గోపి ఎల్లార్. ఓ సారీ, నాకు ఏదైనా షార్ట్ కట్లో స్వీట్గా చెప్పే అలవాటు.
నాది అది అలవాటు.
I see.
Security.
మీరేం భయపడకండి, నేను మిమ్మల్ని ఏమి చేయను.
సెక్యూరిటీ నా గురించి కాదు, నీ గురించి.
ఏంటండి గొడవ? ఎవరతను?
లోపలికి వెళ్ళిపో.
అది కాదండి.
లోపలికి వెళ్ళు.
కూల్ గోపి కూల్, ఏం టెన్షన్ పడకు. మీ సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ఆపినంత మాత్రం మా ప్రేమ ఆగిపోతుంది మిస్టర్ గోపి ఎల్లార్. మా ప్రేమ ఓషన్లో మీరు కొట్టుకుపోతారు. మర్యాదగా కాంప్రమైజ్ అయ్యి మీ పెద్ద మనసుతో మా పెళ్లి చేయండి.
దానికి నేనక్కర్లేదు, నా సెక్యూరిటీ వాళ్లే చేస్తారు. ఈడ్చి పారేంట్రా వీణ్ణి.
మీరు సెక్యూరిటీతో నెట్టించుకునేంత బలహీనుడు కాదు ఈ ప్రసాద్. 1 minute, నా ప్రేమ నేను కాపాడుకుంటాను.
అయ్యి బాబు కొడతాడు రా, పట్టుకో.
ఈసారి మళ్ళీ వస్తాను మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేసి చెప్పడానికి. మీరు రౌడీని పిలిపించుకున్న, పోలీసులను పిలిపించుకున్న, పొలిటికల్ లీడర్స్ని పిలిపించుకున్న, ఆఖరికి రాయలసీమ నుంచి ఫ్యాక్షన్ లీడర్స్ని పిలిపించుకున్నా సరే మా ప్రేమను ఎవరు ఆపలేరు.
నిన్ను ఆపడానికి వాళ్ళందరూ అక్కర్లేదు, మేము చాలు. నువ్వు సౌండ్ మూసుకుని పోదా. లేపరా.
ఏంట్రా వాడితో మాటలు, లాగేయండి.
మిస్టర్ గోపి ఎల్లార్, తప్పు చేస్తున్నావు.
రాస్కెల్.
నేను బక్కగా ఉన్నాను కదా అని తేలిగ్గా తీసుకోవద్దు. ఇదివరకు కొంచెం వెయిట్ ఉండేవాడిని, ఈ మధ్య ఫైటింగ్ కోసం డైటింగ్ చేసి తగ్గాను.
రాపరా, టర్నింగ్ ఇచ్చుకో బాబు.
వదిలేశారా?
అబ్బే లేదు బాబు. ఒరే పట్టుకోరా. లేబా.
మీరేం ఉయ్యాలో పక్కలేదు, చిన్నప్పుడు నేను బోల్డ్ సార్లు ఊగాను.
ఆ ఉయ్యాలు వేరు, ఈ ఉయ్యాలు వేరు. ఎక్స్క్యూజ్ మీ, ఈడు కూడా చెత్తలే, పట్టుకో.
కొత్త పెళ్లి కూతురా రావా, నువ్వు సరదాగా సరసంగా రావా, ఈ పూల పాన్పు మీద కూకోవా.
అదే పట్టు.
ఏంటి?
అదే పట్టు.
అదే పట్టు అంటున్నావేంటి? ఇంతకు ముందు ఎవడన్నా ఒక పట్టు పట్టాడా?
అయ్యో, ఏంటండి మీరు? మీకు పట్టు చీర అంటే ఇష్టం కదా అని చెప్పాను.
ఇది పట్టు చీర లాగలేదే.
అది అది శోభన మూడ్లో పట్టు చీర కట్టుకున్నానేమో అని అనుకున్నాను.
ఇంకా నయం, ఎవడన్నా ఓ పట్టు పట్టాడేమో అనుకున్నాను. ఎందుకంటే ఏదైనా సరే సెకండ్ హ్యాండ్ అంటే నాకు ఇష్టం ఉండదు.
ఏమండి, రాత్రంతా కబూర్లు చెప్తూనే ఉంటారా?
నో, నేను మాటల మనిషిని కాదు, చేతల మనిషిని.
బావగారు బావగారు బావగారు,
వీడొకడు ఏంట్రా అప్పుడు
బావగారు బావగారు,
బుద్ధుందా నీకు? స్వామిలో మెడతరా ఈ టైం ఏంటి?
అది కాదు బావగారు, మీ కొరియర్ సర్వీస్ లో అర్జెంట్ లెటర్ వచ్చింది.
నేను వేరే మూడ్లో ఉన్నా, నువ్వు చదవరా.
డియర్ ఇందులో ఉంది, నీతో నాకు పెళ్ళయింది, నీ వల్ల నాకు నలుగురు పిల్లలు పుట్టారు.
డియరా
ఇప్పుడు నన్ను నా పిల్లల్ని కాదని నువ్వు వేరే పెళ్లి చేసుకోవడం న్యాయంగా ఉందా?
అయ్యో, నువ్వు తప్పుకోరా, నువ్వు ఇక్కడ రారా. ఎరా, నీకు నలుగురు పిల్లలున్నారా?
లేరు.
అయ్యయ్యో, బ్రహ్మచారి నన్ను అబద్ధం చెప్పి నన్ను పెళ్లి చేసుకుంటావా? నిన్ను.
అక్క ఆగు. బావగారు, కొంప ములిగింది. ఇది మీకు వచ్చిన లెటర్ కాదు, పక్కింటోడికి వచ్చిన లెటర్.
నువ్వు తప్పవే. ఏరా మరి నాకు వచ్చిందని చదివేమంటారా నువ్వా?
అయ్యో
నా పెళ్ళ నలుగురు పిల్లలు.
ఏమండి, మిమ్మల్ని రాంగుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి.
క్షమించండి.
అదే పట్టు.
అబ్బా, అదే పట్టణకే నాకు మూడౌట్ అయిపోతుంది.
రారా నువ్వు నీ మూడు.